ఎన్నో వింతలు మనం నమ్మలేనివిగానే ఉంటాయి. మానవ మేధస్సుకే అందని ఎన్నో అద్భుతాలు ఇప్పటికీ అక్కడక్కడా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. నమ్మినా నమ్మకపోయినా నమ్మలేని నిజాల్లా కొన్ని మన ముందు కనిపిస్తూనే ఉంటాయి. అలాంటిదే ఈ కడుపు చేసే అద్భుతాల మంచినీటి బావి. పురాతన కాలం నాటిదిగా కనిపిస్తున్న ఈ బావి వెనక అద్భుత చరిత్ర ఉంది. ఇది పిల్లలు లేని మహిళలను గర్భవతులను చేస్తోంది. నిత్యం ఈ బావి నీటినే తాగే గర్భిణీ స్త్రీలకు కవల పిల్లలను కలగజేస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, సర్వ రోగాలకు ఈ బావి నీరు ఒక ఔషధంలా పనిచేస్తోంది. వినడానికి కట్టుకథలా అనిపిస్తున్నా ఇది మాత్రం పచ్చి నిజం. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం దొడ్డిగుంటలో ఒక మంచినీటి బావి అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తనలోని మంచినీటి నుండి అద్భుతాలు సృష్టిస్తూ సాంకేతిక వైద్య విధానాలకే సవాల్ విసురుతోంది. తరతరాలుగా గ్రామంలో ఉన్న ఈ బావిలో సుమారు అరవై ఏళ్లుగా ఈ అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. దీనికి ఈ నీటిని తాగడం వల్ల ఈ ఒక్క గ్రామంలోనే దాదాపు వంద మంది కవలల జంటలు ఉన్నాయంటే ఆశ్చర్యపడాల్సిన పని లేదు. దీనికి ఇదే ప్రధాన సాక్ష్యమని గ్రామస్తులు చెబుతున్నారు. ఆ నోట ఈ నోట ఈ అద్భుతాల బావి గురించి తెలుసుకున్న అనేక మంది మారుమూలనున్న గ్రామాల నుండే కాకుండా పట్టణాల నుండి కూడా ఇక్కడకు తరలి వచ్చి నీటిని ప్యాక్ చేసి మరీ పట్టుకెళ్తున్నారు. ఈ బావి నీటిని పట్టుకెళ్లి వాడిన తర్వాత అనేక మంది తల్లి కాలేరని మదన పడుతున్న మహిళలు గర్భం దాల్చడంతో ఈ నూతికి మరింత ప్రాధాన్యత పెరిగింది. విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ వంటి పట్టణాల నుండి సైతం కార్లుపై వచ్చి మరీ ఇక్కడ నీటిని ఈ బావి నుండి తోడుకుని పట్టుకు వెళ్తున్నారంటే ఈ బావి మహత్యం ఎలాంటిదో గుర్తించవచ్చు. ఈ నూతిలో ఉబికి వచ్చే పాతాళ జలాల్లో ఏదో మహత్తరమైన శక్తి ఉందని ప్రజలు భావిస్తున్నారు. నీటిలో ఔషధ గుణాలున్నాయన్న వాదన కూడా ఉంది. అసలు ఈ బావిలో ఏమున్నది అన్న విషయం పక్కన పెడితే, పిల్లలు పుట్టరని డాక్టర్లు తేల్చిన వారికి, పెళ్ళై పదేళ్లు కావస్తున్న పిల్లలు కలగని వారికి ఈ బావి వాటర్ తాగగానే కడుపొస్తోంది. ఇది చాలా కుటుంబాల్లో నిజమని తేలడంతో ప్రస్తుతం ఇది ఒక అద్భుత బావిగా విరాజిల్లుతోంది. పిల్లల బావిగా, కడుపు తెచ్చే బావిగా ప్రచారానికి ఎక్కింది. నమ్మశక్యంగా లేకపోయినా ఇది చూసిన వారు, దీని ఫలితాన్ని అనుభవించిన వారు మాత్రం ఈ బావిని తమ పాలిట కల్ప తరువుగా భావిస్తున్నారు, పూజిస్తున్నారు.